నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం సంబంధించి tdp janasena కూటమి అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తారనేటువంటి చర్చ దాదాపు కొన్ని నెలల నుంచి సాగుతూ ఉంది. అయితే గతంలో చూస్తే పొత్తు అధికారికంగా ఖరారు అవ్వకముందు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సిట్టింగులకే సీట్లు అంటూ అనౌన్స్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ రాజమండ్రి రూరల్కి వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రాజమండ్రి రూరల్ నుంచి జనసేన సీనియర్ నేతగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ అయితే పోటీలో ఉన్నారు. అయితే కందుల దుర్గేష్ అదేవిధంగా sitting MLA, TDP sitting MLA Gorantla Buchaiah Chowdary, వీరిద్దరి మధ్య అయితే ఎవరికి టికెట్ ఇవ్వాలనే దాని మీద అయితే ఇద్దరి మధ్య కాస్త ఆధిపత్య పోరు కూడా సాగిన పరిస్థితి ఉంది. ఇద్దరు అనుచరులు కూడా టికెట్ మాకు ఇవ్వాలని ఆశించిన పరిస్థితి ఉంది. అయితే ఎట్టకేలకు కందుల దుర్గేష్ని అయితే జనసేన అధిష్టానం నచ్చజెప్పి మరీ నిడదవోలు నియోజకవర్గానికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలనుకున్నటువంటి తరుణంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరిని జనసేన పార్టీ అధిష్టానం బుజ్జగించి నిడదవోలు పంపడంతో కాస్త జనసైనికులు అయితే కాస్త అసంతృప్తి అయితే ఉన్నటువంటి పరిస్థితి వాస్తవం. ఎందుకంటే గతంలో కనుక చూస్తే ఇప్పటికే 77 సంవత్సరాల వయసున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి కనీసం ఈ ఒక్క నియోజకవర్గంలో తన టికెట్ను ఎందుకు త్యాగం చేసే పరిస్థితి లేదంటూ జనసైనికులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. అనేక నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పూర్తిగా త్యాగాలకు సిద్ధపడింది. రాష్ట్ర ప్రయోజనాల కోసం జనసేన అధినేత త్యాగం చేస్తానని గతంలో కూడా ప్రకటించారు. కేవలం 170 స్థానాల్లో 24 స్థానాల్లోనే జనసేన పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే గోరంట్ల బుచ్చయ్య చౌదరి 8-10 వయసులో సైతం కూడా ఇంకా తాను పోటీ చేయాలనేటువంటి బలమైనటువంటి ఆకాంక్షతో ఉండటం జనసైనికులను అయితే కాస్త నిరుత్సాహాన్ని కలిగించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్క నియోజకవర్గంలో సీనియర్ సిటిజన్గా ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి ఎందుకు ఇక్కడ త్యాగం చేయలేకపోతున్నారు తన సీటు, తెలుగుదేశం పార్టీ ఎందుకు గోరంట్ల బుచ్చయ్య చౌదరిని బుజ్జగించలేకపోతా ఉంది అనేటువంటి దాని మీద అయితే కాస్త జనసైనికులు అసంతృప్తిగా ఉన్నటువంటి మాట వాస్తవం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిడదవోలు లాంటి నియోజకవర్గంలో ఖచ్చితంగా కందుల దుర్గేష్ లాంటి నాయకుడికి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నిడదవోలు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అభివృద్ధి చేయడంలో అయితే ఫెయిల్ అయ్యారు అనేటువంటి స్థానికంగా వినపడుతున్నటువంటి మాట. అయితే కందుల దుర్గేష్ లాంటి ఒక సీనియర్ నేత, ఒక విజనరీ లీడర్, అందరినీ మెప్పించగలగా నాయకుడు, ఒప్పించగల నాయకుడు, ఏ సమస్యనైనా తీర్చగలిగేటువంటి నాయకుడిగా కందుల దుర్గేష్కి పేరుంది కాబట్టి సో కందుల దుర్గేష్ని నిడదవోలు నియోజకవర్గం పంపినప్పటికి కూడా అక్కడ ప్రధానంగా చూస్తే కాపు కమ్మ సామాజిక వర్గాల ఈక్వేషన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు ఈ నిడదవోలు నియోజకవర్గం లేకపోలేదు. సో కాబట్టి కందుల దుర్గేష్కి ఈ నియోజకవర్గం కూడా ఖచ్చితంగా బలమైన నియోజకవర్గంగా చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే రాజమండ్రి రూరల్ కన్నా కూడా నిడదవోలు నియోజకవర్గంలోనే కందుల దుర్గేష్కి ఖచ్చితంగా భారీ మెజార్టీ సాధించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయనేది ఇటు సర్వే సంస్థలు కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి చూస్తే గోరంట్ల బుచ్చయ్య చౌదరిని గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట మేరకు సిట్టింగులకే సీట్లు ఇస్తాననేటువంటి మాట మేరకు సిట్టింగులకి సీట్లు ఇచ్చే క్రమంలో ఆయనకు అక్కడ సీటు కేటాయించారు. ఎట్టకేలకు కందుల దుర్గేష్ని అయితే నిడదవోలు ట్రాన్స్ఫర్ చేశారు. అయితే కందుల దుర్గేష్ కూడా నిన్న తన అనుచరులతోటి పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసుకుని తన అనుచరులకి నచ్చజెప్పుకొని, తన క్యాడర్కి నచ్చజెప్పుకొని రాజమండ్రి రూరల్ నుంచి తను నిడదవోలు నియోజకవర్గం వెళ్తున్నానని, అక్కడ పోటీ చేయబోతున్నానని చెప్పేసి అందరికీ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక మొత్తాన్ని చూస్తే మరొక 2-3 రోజుల్లో అధికారికంగా ప్రకటన వెలువడిన తర్వాత నిడదవోలు నియోజకవర్గ tdp janasena కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల దుర్గేష్ ప్రచారంలో పాల్గొన్నారు.